ఇయర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ సన్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరిజం అండ్ మేనేజ్మెంట్ ఇద్దరి మధ్య ఈ నటనా వయస్సు ఏడెనిమిది సంవత్సరాలు పది సంవత్సరాలు ఉంటుంది ఆయన ముందు సినిమాని పదేళ్ళ తర్వాత కనుక మాకు ఎక్కడ ఆయన ఎవరు నాకు తెలియదు నేను ఎవరు ఆయన తెలియదు బొబ్బిల్లి రాజా ఫస్ట్ కాంబినేషన్ అప్పుడు అప్పుడు ముందు ఆయన సినిమాల్లో చూస్తున్నాం కాబట్టి అహనా పెళ్ళి అంటే అవన్నీ ఇవన్నీ నేను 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 ఆయన ఎవరో నాకు తెలుసు కానీ నేను తెలియదు నేను ఉద్యోగం చేసుకుంటున్నాను కాబట్టి ఉద్యోగం నుంచి ఒకటో సినిమా రెండవ సినిమా మూడవ సినిమాతో నేను హిట్ కొట్టాను నాకు మంచి బ్రేక్ వచ్చింది ఐదు రోజుల్లో పది సినిమాలు బుక్ అయ్యాను అంకుష రిలీజ్ అయినట్టు ఓ బ్రహ్మాండం షూటింగ్లు జరుగుతున్నాయి ఒక పది ఇరవై సినిమాల తర్వాత బొగ్గులు రాజా నా ఆ సినిమా తర్వాత కూడా కొన్ని సినిమాలు చేశాము మామగారు నుంచి ఇక మా బంధం బాగా గట్టిపడిపోయింది ఇక మేము ఒకరు రోజులు ఒకరు ఉండలేని పరిస్థితి అసలు అయితే నాతో ఈక్వల్ క్యారెక్టర్ వేశాడు నన్ను నా నేను దన్నాను కరెక్టర్ నన్ను కూడా నన్ను లాస్ట్లో దన్నాడు అట్లా కాదు అంటే అంటే కాకపోతే అప్పటి సినిమాల్లో ఏంటంటే ఆయన ముందు ఒక ఐదు సార్లు ఆరు సార్లు తన్నినా లాస్ట్ తన్ను ఈజ్ ఈక్వల్ టు ఆరు తన్నుడు అంటే మీరు రివెంజ్ తీసుకునే సీన్ ఉంటుంది సరదాగా చాలా ఐ మీన్ దాన్ని దానికోసం ఆడియన్స్ కూడా ఎక్కడ వెయిట్ చేసేవారు అప్పుడు దాకా ఆయన దంతు ఉన్నప్పుడు ఒక సైడ్ ఉంటారు కదా మీరు ఎప్పుడు దంతారని వెయిట్ చేసి లాస్ట్ లో తన్ని దీని మీద ఏమన్నా సరదా సంభాషణలు జరిగేవి సార్ సెట్స్ లో మీరు మాట్లాడుకునేటప్పుడు అబ్బే అదే లాస్ట్ నేను అంత నాటకం వస్తుంది అని చెప్పి మీరు సరదాగా అన్నాడు అట్లా కాదు కానీ ఎప్పుడన్నా కాలు తగిలినా లేకుంటే ఏదన్నా తగిలినా కూడా నెక్స్ట్ నేనున్నా జాగ్రత్త అనేవాడిని అమ్మ నా కొడుకు కొట్టిన కొడుకు అనేవాడు నేను కొట్టేటప్పుడు మరి ఇప్పుడు దెబ్బ తగిలితే నాకు సంబంధం లేదు అట్లా అట్లా బ్లాక్ మెయిల్ చేసేవాడిని అట్లా మేము సరదా సరదాగానే ఉన్నాం తప్ప ఎంతమంది మాకు గుళ్ళాలు పెట్టినా ఎంతమంది విడిపోవాలని చూసినా మేము విడిపోలేదు చాలా మంది మా దంట విడదీయాలని చూశారు ఎవడి వల్ల కాలేదు ఇప్పుడు ట్రిపుల్ ఆర్ సినిమా వస్తే ఇప్పుడు అందరూ గొప్పగా చెప్పుకున్నారు సార్ యాక్చువల్లీ ఒక ద్వయం గురించి ఒక డియో గురించి మీ గురించి అప్పట్లో మీరిద్దరు సినిమాలో ఉన్నారంటే డిస్ట్రిబ్యూటర్లు కూడా ఎగబడి కొనేవారు అని చెప్పి మేము వినేవాళ్ళం సార్ ఏ సినిమాకి మీరు అది అంటే బలంగా వినిపించిన వార్త ఉంటది కదా సార్ అంటే మీరే వింటారు డిస్ట్రిబ్యూటర్ లేకపోవడం మీరు యాక్ట్ చేస్తున్నారు కలిసి అంటే ఏ సినిమాకి ఎక్కువ సార్ ప్రతి మా అమ్మగారి కా నుంచి ఉన్నారా అమ్మా ఫోటో ఉంది ఉన్నారు అంతే అంతే కానీ ఇది ఎక్కువ అది తక్కువ దానికి దీనికి కానీ లేదు ఇది ఉందని ఇవి లేవు మాకు మామగారి నుంచి హిట్ పేర్ హిట్ పేరు హిట్ పేరు హిట్ జంట అంటే ఈ డైలాగ్ బాగుంది ఈ డైలాగ్ బాగలేదు ఇండ్ల బాగా చేసారు ఇంట్లో బాగా చేయలేదు అయ్యలేవు మాకు ఎరగదీసారా ఎర్ర భలే బలే రా భలే చేశారు అంతే అట్లే పట్టకపోయినావు అంటే నిజంగా సొంత స్నేహితులు ఐ మీన్ ప్రాణ స్నేహితులు సొంత అన్నదమ్ములు ఉంటే ఒకరిని చూసి ఒకరు మోటివేట్ అవుతూ ఉంటారు మీరు సినిమాల్లో తర్వాత వచ్చి ఉండొచ్చు రాజకీయాల్లో మీరు పై చేయి ఉన్నప్పుడు ఆయన మిమ్మల్ని చూసి మోటివేట్ అవ్వడం ఒకరినొకరు సరదాగా మోటివేట్ కాదండి పోటీ చేయాలనుకున్నాడు చేశాడు అంటే మీరే ఇన్స్పిరేషన్ అంట కదా అది దానికి కూడా అంటే మీరు ఉన్నారు మీరు గన్ మ్యాన్లు వస్తున్నారు మీరు వస్తారు అయ్యం కానీ సాధక పాత్రలు తెలుసుకున్నాడు మనిషి కానీ నేను దాని కథ ఏంటో తెలుసుకోవాలనుకున్నాను అందుకే సో ఇప్పుడు చాలా మంది కోట శ్రీనివాసరావు గారి నటన గురించి పెద్ద పెద్ద ఉద్దండులు అది ఒక్కొక్క మాటలు చెప్తూ ఉంటారు అంటే ఆయన పాత్రని ఐ మీన్ ఆయన వికెట్ చేసిన ఆ పాత్రని ఎవరు ఫుల్ఫిల్ చేయలేరు అని చెప్పి మీరేం చెప్తారు నటన పరంగా ఆయన చెప్పేది ఏ క్యారెక్టర్ అయినా ఎలాంటి క్యారెక్టర్ అయినా ఎంతటి క్యారెక్టర్ అయినా అందులో దూరి అందులో ఈవెన్ ఆలితో సరదా కూడా ఒక మాట చెప్పారు ఆయన అంటే ఈ తల్లూల గురించి అయితే పెద్ద అనుకుంటాం కానీ నేను తనకు ముందే జస్ట్ టచ్ అవగానే మొత్తం రియాక్షన్ మనోడే ఇచ్చేవాడు దానివల్ల నేను ఎంత సక్సెస్ అయ్యానని చెప్పి దాని పేరు ఏంటి నటన నటనా పర్ఫెక్ట్గా నటించాం కనుక టైమింగ్లో నటించాం కనుక ఏ డైలాగ్ చెప్పినా సూటబుల్గా ఆహా అంటే చెప్పాం కనుక హిట్ అయినాయి మా క్యారెక్టర్ అందుకనే అదొకటి ఉండి మేము ఒకటి చెప్పి అసలు డైలాగ్ ఒకటి చెప్తే హిట్ పేరు ఎందుకంటే సో ఇందాక మీరు ఒక మాట అన్నారండి అంటే చాలామంది విడగొట్టడానికి ట్రై చేశారని అంటే ఆ టైం ఆ రోజుల్లో మీడియా కూడా ఉంది కాబట్టి రకరకాల మీ మీద రకరకాల చెడు వార్తలు కూడా రాసి ఉండొచ్చు కానీ ఒక విషయం అయితే పాపం మీ ఇద్దరికి పాపం సిమిలర్గా జరిగింది ఏంటంటే కుమారుడు చనిపోవడం సో ఆ టైంలో ఒకరితో ఒకరు అంటే ఎలా ధైర్యం ఇచ్చుకున్నారు సార్ అంటే ఈ చిన్న గ్యాప్లో మీరు ఆయనకి ఆయనతో మీకు మాట్లాడుకున్న ధైర్యం మాట్లాడండి మామూలుగానే పెద్ద ఎప్పుడో జరగలేదు కదా మా కూడా చనిపోయాడు ఆయన గ్యాప్ పెద్దగా లేదు ఐదారు నెలలు గ్యాపం నేను చేరుకునే లోపు ఆయన కూడా చనిపోయాడు కనుక మేము ఖాళీగా కూర్చుంటే మాకు ఇవన్నీ గుర్తుకొచ్చి మేము ఒకడు ఒకడు ఏడిస్తే ఒకడు ఓదార్చుకోవటం ఒకడు ఓదార్ట్లో ఉండునేమో మేము ఆయన యాక్టింగ్ పరంగా గ్యాప్ ఏది మాకు రెస్ట్ ఏది మాకు కనుక మేము ఎవరు బిజీగా ఉండేవాళ్ళం కాబట్టి మాకు జ్ఞాపకాలు అయ్యో నా కొడుకుంటే ఇవన్నీ లేవు మాకు దనుసుడేనా దనుడైనా అందులో మాదిగాదిగా నటించేది ఆ క్యారెక్టర్ మేము ఆ క్యారెక్టర్లు ఉండేది కనుక ఈ క్యారెక్టరుకు సంబంధించిన బాధలు లోపాలు గత రాలేదు బాబు మోహన్గా నేను ఉంటే వచ్చునేమో నా ఇంటి గురించి తలంచుకుంటే వచ్చునేమో కానీ నేను అట్టగాదు ఆ క్యారెక్టర్ ఆ క్యారెక్టర్ స్వభావం ఆ క్యారెక్టర్ అక్కడ మంచోడా చెడ్డోడా వాడికి గోతులు తీస్తున్నాడా లేక నేను చిక్కులు గెలిపెడుతున్నాడా నేను గిచ్చుతున్నాడా అందులో ఇమిడిపోయి ఉండటం వల్ల మా మనసు మా మా ఈ దృష్టి మాకు మా ఇంటిది గుర్తురాలేదు ఇప్పుడు వందకు పైగా చిత్రాలు ఆల్మోస్ట్ చేశారు సార్ కలిసి మీ ద్వయం చాలా ఇంకా ఇండివిజువల్ కూడా అసలు జంటగా జంటగా చేసినవి అంత ఉంటాయి జంట కాకుండా జనరల్గా అట్లా చేసినవి కూడా ఉన్నాయి చాలా కనుక చాలా పిక్చర్స్ కొన్ని కొన్ని అసలు మాకు లెక్కకు రాని కూడా ఉన్నాయి చిన్న సినిమాలు రెండు సీన్లు మూడు సీన్లు ఐదు సిన్లు అట్లా చేసినాయి కొన్ని రిలీజ్ కాకుండా ఉన్నాయి కానీ ఇంకా అట్లా చాలా ఉండి ఉన్నాయి అంటే మీకు మధుర ఇచ్చిన సెట్స్ ఏంటి సార్ అంటే ఎక్కువ రోజులు వర్కింగ్ డేస్ అంటే ఎక్కువగా స్పేస్ దొరికి సెట్స్ అంటే కెమెరా ముందే కాకుండా ఎక్కువ కట్ నెల నెలలో ఏ సినిమా చేయలేరు మేము నెల నెలలు మేము చేస్తే హీరోలు ఏం చేస్తారు హీరోయిన్లు ఏం చేస్తారు మా క్యారెక్టర్లు పది రోజులు లేదా పన్నెండు రోజులు ఎక్కువగా మూడు రోజులు రెండు రోజులు ఐదు రోజులు మూడు రోజులు రెండు రోజులు ఐదు రోజులు డబ్బులు కొట్టాలి కొట్టాలో పడాలి డేట్ లేవు కదా ఒక సినిమాకి అన్ని రోజులు ఆడా కొన్ని కొన్ని సినిమాలు ఒప్పుకునేది లంచ్ బ్రేక్ వన్ టూ టూ వన్ టూ టూ వన్ టూ టూ మూడు వన్ టూ టూలు ఇస్తే ఒక సినిమా అయిపోయేది అవన్నీ లంచ్ బ్రేక్ సినిమాలు అనేది మేము ఏరా రేపన అమ్మినవా లంచ్ బ్రేక్ అనేవాడు నేను అమ్మలే నువ్వు అన్నా నేను రేపు అమ్మినరా రేపు ఒకటి ఒకటి కమ్మినా ఎల్లుండి ఒకటి కమ్మినా అనేవాడు అమ్మటం